Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు bharadwaja గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈడీ విచారణ తర్వాత కేటీఆర్ గారు ప్రెస్తో మాట్లాడుతూ ఆ విచారణకు ఇంతింత ఖర్చు అవుతుందని నా దృష్టికి, అంటే పేపర్లో చదివి నేను తెలుసుకున్నాను, దాదాపు 10 కోట్లు అవుతుందని చెప్పేసి వినిపించింది నాకు. ఇంతంత ఖర్చు పెట్టి విచారణ చేయడం ఎందుకు, ఇదే ఖర్చుని ఏదైనా ప్రజా సంక్షేమం కోసం వాడుకోవచ్చు కదా, జస్ట్ తక్కువ ఖర్చులో అయిపోయే లై డిటెక్టర్ని యూజ్ చేస్తే అయిపోతుంది కదా, తప్పెవరు చేశారో తెలిసిపోతుంది, అందుకే రేవంత్ రెడ్డి గారిని పిలిపించండి, జడ్జి ముందర లై డిటెక్టర్ని చేయండి, ప్రజా క్షేత్రంలో ఇది పెట్టండి, అప్పుడే అర్థమైపోతుంది ఎవరు తప్పు చేశారని చెప్పేసి ఆయన కామెంట్స్ అయితే చేశారు సార్. మరి ఆయన కామెంట్స్ ని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
అంటే లై డిటెక్టర్ టెస్ట్ కూడా 50 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పాడు ఆయన. అసలు ఆ 50 లక్షలు కూడా ఎందుకు ఖర్చు పెట్టాలి? 10 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాలి? లేదా 5 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాలి వీళ్ళ విచారణకి? రెండోది ఆయన ఇంకో మాట అన్నాడు, రేవంత్ రెడ్డి గారు మీరు కూడా గతంలో ఇలాంటి కేసుల్లోనే అరెస్ట్ అయ్యారు కాబట్టి కక్ష సాధింపుగా నా మీద ఇలాంటి కేసులు పెడుతున్నారు అనే మాట కూడా అన్నాడు. అయితే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి అయినా, కేటీఆర్ అయినా, మరొకరైనా, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినా రాజకీయ పరమైనటువంటి అవినీతి కేసుల్లో అరెస్టులు అవుతున్నారు వీళ్ళందరూ. అవినీతి అనేది ఎందుకు జరుగుతోంది అంటే ప్రభుత్వాలు కార్పొరేట్లకు ఫెసిలిటేటర్లుగా మారిపోయిన సందర్భంలో జరుగుతోంది. కేటీఆర్ గారు చాలా స్పష్టంగా ఒక మాట చెప్పాడు, $82 మిలియన్ లబ్ధి చేకూరింది ఈ కార్ రేస్ ద్వారా అని నెల్సన్ అనేటువంటి ఒక సంస్థ ఇచ్చిన కితాబును కూడా ఆయన సమర్పించాడు. సమర్పించి చెప్పాడు, మేము చాలా మేలు చేశాం, మీరు అనవసరంగా ఏదో చెడు చేశామని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, అది మానుకోండి అని. ఎవరైనా చేసేది అదే, పెట్టుబడులు కావాలి, పరిశ్రమలు రావాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి, ఇదే కదా నినాదం. ఈ పరిశ్రమలు రావాలి అంటే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలకు భూములు కేటాయిస్తారు, పరిశ్రమలకు చాలా చేసి పెడతారు. ఇవన్నీ చేసినందుకు వారు గౌరవప్రదంగా వీరికి ఏదో చేస్తారు, వీరి కంపెనీల్లో వాటాలు కొంటారు, ఇలాంటివేవో రకరకాలు జరుగుతాయి. ఈ జరిగినది సహజ పరిణామం కింద నడుస్తోంది, ఒక ఆర్గానిక్ రిలేషన్ నడుస్తోంది కార్పొరేట్లకి రాజకీయ నాయకులకి మధ్య. దీన్ని నేరం అనుకుంటే నేరం, కాదనుకుంటే కాదు. కాబట్టి ఈ ధోరణిలో వ్యవహరించాలని ఒక తత్వబోధ చేశాడు ఆయన కేటీఆర్ రేవంత్ రెడ్డికి.
ఓకే.
అయితే నేనేమంటానంటే నిజమే ఆయన చెప్పింది ఒక రకంగా నిజమంటే రాజకీయ నాయకుల విచారణకి ఆయన చెప్పిన తర్వాత మనకు అర్థమైంది 10 కోట్లు అవుతుంది విచారణకే. ఎందుకంత ఖర్చు పెట్టాలి? ఇప్పుడు ఒక జేబు దొంగని జేబు దొంగతనం చేస్తున్నాడు అనో, లేకపోతే బ్లాక్లో టిక్కెట్లు అమ్ముతున్నాడనో, లేకపోతే మరొకటో ఏదో ఒక చిన్న నేరం చేసిన వాళ్ళని పట్టుకొస్తారు కదా. ప్రతి లాకప్లోనూ, ప్రతి పోలీస్ స్టేషన్ లాకప్లోనూ 5-6 ఉంటారు. వాళ్ళు నేరం చేశారో లేదో తెలియదు, నేరం చేశారనే ఆరోపణ మీద పట్టుకొచ్చి అక్కడ పెడతారు.
అలాగే ktr కూడా అలాగే పెట్టాలి కదా, అక్కడే అలాంటి లాకప్లోనే పెట్టాలి. వాళ్ళకి ఏం పెడుతున్నారో అదే పెట్టాలి. వాళ్ళ మీద ఎంత ఖర్చు అవుతుందో అంతే ఖర్చు అవ్వాలి. వీళ్ళకి ప్రత్యేకంగా ఎందుకు ఖర్చు పెట్టాలి? వీళ్ళు విచారణకి ప్రత్యేకమైన గదులు, ఎయిర్ కండిషన్డ్ గదులు, వీళ్ళందరికీ అకామిడేషన్లు, వీళ్ళందరి మీద ఎందుకు ఖర్చు పెట్టాలి? వీళ్ళందరినీ ప్రత్యేకంగా చూడబట్టి కదా ఈ ఖర్చు. వీళ్ళు చేసింది నేరమే, వాళ్ళు చేసింది నేరమే. ఒక జేబు దొంగకి రాజకీయ దొంగకి తేడా ఎందుకు చూడాలి? వివక్ష ఏమిటి ఇక్కడ? అన్ని రకాల వివక్షలు తొలగించడం కదా ప్రజాస్వామిక స్ఫూర్తి అంటే. కాబట్టి రాజకీయ దొంగలకి జేబు దొంగకి ఏ గౌరవం ఇస్తారో పోలీసులు అదే గౌరవం ఇవ్వాలి ఖచ్చితంగా. అది రేవంత్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, ఇంకో రెడ్డి అయినా, ఇంకొక రావైనా, లేకపోతే ఇంకెవరైనా సరే అంతకు మించి ఇవ్వకూడదు. సేమ్ లాకప్లో వాళ్ళకి ఏ భోజనం పెడుతున్నారో అదే భోజనం పెట్టాలి వీళ్ళకి కూడా. అప్పుడు వీళ్ళకి ప్రపంచం అర్థమవుతుంది. అప్పుడు వీళ్ళు సక్రమమైన పరిపాలన అందించడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాంటి ఒక స్పిరిట్ని కన్వే చేసే ప్రయత్నం చేశాడు కేటీఆర్. కాబట్టి కేటీఆర్ వాక్యాలను గౌరవప్రదంగా స్వీకరించి ప్రజా సంఘాలన్నీ కూడా డిమాండ్ చేయాలి. దయచేసి రాజకీయ నాయకుల మీద ఇంతంత ఖర్చు పెట్టద్దు, 10 కోట్లు ఖర్చు ఆ విచారణకి ఏమిటది? ఆయనే చెప్పినట్టుగా ప్రజా సంక్షేమానికి వాడచ్చు ఆ డబ్బులు. కాబట్టి ఏ రాజకీయ నాయకుడి మీదైనా ఏదైనా ఆరోపణ వచ్చినప్పుడు స్ట్రైట్ అవే మీరు ఒక నేరారోపణ వచ్చినటువంటి దొంగలని ఎలా ట్రీట్ చేస్తున్నారో అదే పద్ధతిలో వీళ్ళని కూడా తీసుకెళ్ళి అదే లాకప్లో పెట్టి, అదే లాకప్లో అంటే లాకప్కో సిద్ధాంతం ఉంది, లాకప్లో 24 గంటలు మాత్రమే ఉంచవలను. ఈ లోపు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రెడీ చేసి తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేయాలి. కోర్టు రిమాండ్కి పంపించేస్తుంది. ఆ తర్వాత ఛార్జ్షీట్ వేసుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే నెలకు నెలలు ఉంచేస్తారు లాకప్పుల్లో. ఆ సఫరింగ్స్ వీళ్ళకి తెలియదు రాజకీయ నాయకులకి. వీళ్ళ కుర్చీల్లో కూర్చుని సగం ప్రపంచం తెలియకుండానే పరిపాలన చేస్తారు. అందుకని వీళ్ళకి తెలియాలి. అది తెలియాలంటే వీళ్ళని కూడా వాళ్ళలాగానే ట్రీట్ చేయాలి. వీళ్ళు నేరం చేశారు, వాళ్ళు నేరం చేశారు, వాళ్ళకంటే పెద్ద నేరం చేశారు వీళ్ళు. వీళ్ళ ఇక్కడ చేతులు మారే డబ్బులు కోట్లల్లో ఉంటుంది. ఒక మాట అన్నాడు కేటీఆర్, ప్రొసీజరల్గా ఏదైనా జరిగితే జరిగి ఉండొచ్చు, ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఎక్కడైనా జరిగి నాలుగు డబ్బులు అటు ఇటు స్పిన్ అయి ఉండవచ్చు, అది ఎక్కడైనా జరిగేది, దాని గురించి అదేదో నేరం అన్నట్టుగా ఎస్టాబ్లిష్ చేయొద్దు. ఆ కంపెనీ మీరు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, ఇక్కడి నుంచి వెళ్ళినాయి. ఇంత క్లారిటీగా విషయం ఉన్నప్పుడు నేరం జరిగిందని ఎందుకు నా మీద పడి ఏడుస్తున్నారు మీరు? నన్ను నేరగాడిగా నిరూపించడానికి ఎందుకు ఇంత తహతహలాడుతున్నారు అని క్వశ్చన్ చేశాడు. బాగుంది, మంచి ఆర్గ్యుమెంట్. దాంతో కూడా మనం ఏకీభవించాలి తప్ప విభేదించక్కర్లేదు.
ఒక నేరం చేసిన వాడు ఎవడైనా అంతే కదా, కోర్టు ప్రూవ్ చేసిన తర్వాత కదా వాడు నేరస్తుడు అయ్యేది. మీలాగే అక్కడ కూడా మీకు ఎందుకు ప్రత్యేకమైన ప్రివిలేజ్? రాజకీయ నాయకులకి ప్రత్యేకమైన ప్రివిలేజెస్ రద్దు చేయాలి అని ఒక ఉద్యమం చేపడితే కేటీఆర్ గారు వారి వెనకాల అందరం నిలబడదాం, అందరం నిలబడి ఆయన కోసం పోరాటం చేద్దాం. రాజకీయ నాయకుల్ని కూడా వాళ్ళకి ప్రత్యేక కేటగిరీ ఏం అక్కర్లేదు, స్ట్రైట్ అవే తీసుకెళ్ళి లాకప్లో కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి మామూలు నేరస్తుల్ని ఎలా విచారణ చేస్తారు అలా కింద కూర్చోబెట్టి లేకపోతే స్టూల్ మీద కూర్చోబెట్టి విచారణ జరుగుతుంది. నిలబెట్టే మాట్లాడతారు, సాధ్యమైనంత వరకు కొట్టి మాట్లాడతారు. అదే జరగాలి వీళ్ళకి కూడా, అప్పుడు ప్రపంచం అర్థమవుతుంది వీళ్ళకి. అది జరగాలి. కొన్ని సందర్భాల్లో పారిపోతారేమో అని అనుమానంతో లాకప్లో వేసి కూడా కాలికి బేడీ వేసి దానికి కటకటాలకి బయట ఉన్నటువంటి గేటుకి లింక్ చేసి వేస్తారు. అలా ట్రీట్ చేసేటువంటి, అలాంటి ట్రీట్మెంట్ పొందేటువంటి నేరస్తులు కూడా ఉంటారు, వీళ్ళకి తెలియాలి. సో రాజకీయ నాయకులకి సాధారణంగా లాకప్పుల్లో ఉన్నటువంటి నేరస్తులకి తేడా చూడకుండా 10 రూపాయల దొంగతనమైనా 10 కోట్ల దొంగతనమైనా ఒకే విధమైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే 10 కోట్ల దొంగకి ప్రివిలేజ్ ఏమిటి, 100 కోట్ల దొంగకి ప్రివిలేజ్ ఏమిటి, వేల కోట్ల దొంగకి ప్రివిలేజెస్ ఎందుకు ఇస్తున్నారు మీరు? ఈ వివక్ష ఏమిటి? రాజకీయ నాయకుల దోపిడీతో పోలిస్తే వాళ్ళు దోచుకుంటోంది ఏమిటి పాపం ఆ నేరస్తులు? అందుకని కనీసం కేటీఆర్ గారు చెప్పినట్టు ఈ వివక్ష పోవాలి. ఈ వివక్ష పోయి నేరం నేరంగానే చూసి నేరస్తులందరికీ ఒకే రకమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి. మీరు వీళ్ళ విచారణకు 10 కోట్లు ఖర్చు పెట్టేటప్పుడు ఒక పిక్ పాకెటర్ నేరానికి కూడా అంతే ఖర్చు పెట్టండి. వాళ్ళ నేరం పట్ల ఒక వివక్ష ఏంటి, వాడినేమో కింద కూర్చోబెట్టి కొట్టి మాట్లాడతారా, వీళ్ళనేమో గౌరవప్రదంగా ఏసీ గదుల్లో కూర్చోబెట్టి 10 నిమిషాలకు ఒకసారి జ్యూసులు ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి వీళ్ళని విచారించడానికి వచ్చిన అధికారులకు ప్రత్యేకమైన సూట్లు బుక్ చేసి ఈ గోళంతా ఎందుకు చేస్తున్నారు మీరు? తప్పు కదా. అందుకని కేటీఆర్ దీన్ని ఉద్యమ స్వరూపంలోకి తీసుకెళ్ళగలిగితే నేను కూడా ఆయన వెనకాల నిలబడతాను మద్దతు ఇచ్చి. ఖచ్చితంగా నేరస్తుల మధ్య వివక్ష పోవాలి. ఏ నేరం చేసిన వారు ఎవరైనా సరే వాళ్ళకు ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండాలి. అది అంటే ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, $82 మిలియన్ లబ్ధి చేకూరింది రాష్ట్రానికి. రాష్ట్రానికి లబ్ధి చేకూర్చడం అంటే ప్రత్యామ్నాయ ఇంధన వనరులు అనే దానికి తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రంగా మార్చడం కోసం మాత్రమే మేము ఈ